ఓం నమో శ్రీ లక్ష్మీ వెంకటేశ్వరాయ శ్రీ మహాగణాధిపతయే నమః. యోంత ప్రవిశ్య మమ వాచమిమాం ప్రసుప్తాం సంజీవయత్యఖిల శక్తిధరస్వధామ్నా అన్యాంశ్చ అస్తచరణశ్రవణత్వగాదీన్ ప్రాణాన్నమో భగవతే పురుషాయ తుభ్యం. ప్రేక్షకుల నమస్కారాలు తెలియజేస్తూ మనం నేడు వారఫలాలు తెలుసుకుందాం. మరి ముందుగా మా కార్యక్రమాలు ఇవన్నీ కూడా యూట్యూబ్లో చూస్తున్నారు చాలామంది, దాంట్లో లైక్ చేస్తున్నారు, సబ్స్క్రైబ్ అవుతున్నారు. వారికి అందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి మీరు ఈ వారం ఒక టీవీ కార్యక్రమాల్లో ఇక్కడ చూడలేకపోయినా యూట్యూబ్లో చూడొచ్చు. యూట్యూబ్లో Weekly Rasi Phalalu Pullela Satyanarayana నుంచి కనుక మీరు చూసినట్లయితే తప్పకుండా వాటిలో మా కార్యక్రమాలు వస్తాయి. ఇంకా అనేకమైనటువంటి కార్యక్రమాలన్నీ కూడా మేము దాంట్లో పెట్టడం జరుగుతుంది. Weekly Rasi Phalalu Pullela Satyanarayana అని టైప్ చేసి చూస్తే మీరు ఎప్పుడైనా చూడొచ్చు ఈ కార్యక్రమాన్ని అని తెలియజేస్తూ మనం ముందుగా రాశి ఫలాలు ప్రారంభిద్దాం. మేషరాశి. ఈ మేషరాశి వారికి ముఖ్యమైన వ్యవహారాలన్నీ కూడా వారాంతంలోనే పూర్తి చేయగలుగుతారు. ప్రతి పని యందు శ్రద్ధ అవసరం అవుతుంది. అయితే కుటుంబ, ఆర్థిక, సంతానపరమైన వ్యవహారాలు ప్రోత్సాహకరంగా ఉంటాయి. ప్రభుత్వపరమైన వ్యవహారాలు, ఉద్యోగ వ్యవహారాలు అలా మిగిలినటువంటి విషయాల్లో కనీసం మరింత శ్రద్ధ అవసరం అవుతుంది. వార ప్రారంభంలో ఆరోగ్య విషయంలో వారాంతం ముఖ్యమైన వ్యవహారాలన్నీ కూడా యోగిస్తాయి. మరి ఈ వార ప్రారంభం వారం మధ్యలో కూడా కాస్త జాగ్రత్తగా ఉన్నట్లయితే మిగిలిన వ్యవహారాలు కూడా అనుకూలత ఏర్పడుతుంది. ఉద్యోగస్తులు పరిభారం పెరుగుతుంది. అలాగే రాజకీయ నాయకులకు కూడా సభలు, సమావేశాలు లాంటివి కాస్త వాయిదా పడే అవకాశాలు ఉన్నాయి. స్వతంత్ర వృత్తి వారికి ఆర్థిక సర్దుబాట్లు బాగుంటాయి. ఆర్థికపరమైన వ్యవహారాలు ప్రోత్సాహకరంగా ఉంటాయి. ప్రతి పనిని 2-3 సార్లు చేయవలసి వస్తుంది. విద్యార్థులకి చక్కని అవకాశాలు లభిస్తాయి. వారి వారి కార్యక్రమాల్లో ఆటంకాలు లేకుండా ముందు కొనసాగుతారు. మహిళలు మహిళా సంబంధించినటువంటి కార్యక్రమాల్లో ఉత్సాహంగా పాల్గొంటారు. కుటుంబ పరంగా, ఆర్థిక పరమైన, సంతానపరమైన విషయాలు ఆనందాన్ని కలగజేస్తాయి. పబ్లిక్ సంబంధమైన వ్యవహారాల్లో మీరు ఏదో చేయదలుచుకున్నది పనులు కాస్త ఆలస్యం అవుతాయి.
ఇక వ్యాపారస్తుల విషయానికి వచ్చినట్లయితే జనరల్, కిరాణా, మెడికల్, ఫ్యాన్సీ, లోహ, యంత్ర, వాహన, గృహోపకరణాలు వారికి కాస్త అనుకూలంగా ఉన్నది. షేర్స్ వారికి పర్వాలేదు. రియల్ ఎస్టేట్ వారికి మాత్రం సామాన్యంగా ఉన్నది. ఈ రాశి వారు సుబ్రహ్మణ్య స్వామి వారి యొక్క ఆరాధన చేయడం మంచిది. మంగళవారం నాడు అభిషేకం చేయడం కానీ, అంగారక స్తోత్రాన్ని పఠించడం కానీ మంచిది. ఓం ఆం అంగారకాయ నమః, ఓం ఆం అంగారకాయ నమః అనే మంత్రాన్ని రోజు పఠించడం. మరి వీరి యొక్క అదృష్ట సంఖ్య 9. ఎరుపు, ఆకుపచ్చ, తెలుపు రంగుల్లో ధరించడం మంచిది. వృషభ రాశి. ఈ వృషభ రాశి వారు ముఖ్యమైన వ్యవహారాలన్నీ కూడా వార ప్రారంభంలోనే పూర్తి చేయగలుగుతారు. వారి మధ్యలో కాస్త పనుల్లో ఆలస్యం, వారాంతం కూడా ఆర్థిక వ్యవహారాల్లో కాస్త సర్దుబాట్లు కష్టంగా ఉంటాయి. మీరు తలిచినటువంటి కార్యక్రమాలు, శుభరూపమైన పుణ్యరూపమైన కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో వార ప్రారంభంలోనే మీరు పూర్తి చేయగలుగుతారు. ఉద్యోగస్తులు వ్రాత పనుల్లోనూ అధికారులతో జాగ్రత్తగా ఉండాలి. ఎటువంటి పరిస్థితుల్లో మాట వదలడం కానీ, పట్టుదలకు పోవడం కానీ అంత మంచిది కాదు. ఆర్థిక సర్దుబాట్లు కొంతవరకు జరుగుతాయి. రాజకీయ నాయకులకు ముఖ్యమైన వ్యవహారాలు వారాంతంలోనే, వార ప్రారంభంలోనూ చేయగలుగుతారు. అసంతృప్తి, చికాకు కూడా ఎక్కువగా ఉంటుంది. వ్యయం కూడా ఎక్కువ సూచిస్తోంది. అంచేత కొన్ని ముఖ్యమైన వ్యవహారాలు వాయిదా వేసుకోవడం మంచిది. స్వతంత్ర వృత్తి వారికి వృత్తిపరమైన ప్రోత్సాహం, ఆర్థిక సర్దుబాట్లు చక్కగా ఉన్నాయి. అయితే పనిలో శ్రమ, చికాకు ఉండే పరిస్థితులు ఉన్నాయి. అంటే మనం చేసినటువంటి పనిలో ఆలస్యం అవుతుంది, లేదా తప్పు చేయవచ్చు, మళ్ళీ దాన్ని సరిదిద్దుకుంటూ ఉండడం 1కి 2 సార్లు చేయవలసిన పరిస్థితులు ఉంటాయి. కడు జాగ్రత్తగా వహించడం మంచిది. విద్యార్థులు విద్య విషయంలో మరింత శ్రద్ధతో ముందుకు కొనసాగినట్లయితే సత్ఫలితాల్ని పొందగలుగుతారు. మహిళలు ఆరోగ్య విషయంలోనూ, ఆర్థిక వ్యవహారాల్లోనూ, సంతానపరమైన విషయాల్లో మరింత శ్రద్ధ వహించడం మంచిది. ముఖ్యమైన వ్యవహారాలు వార ప్రారంభంలో చక్కగా పూర్తి చేయగలుగుతారు. ఎక్కువగా డబ్బు ఖర్చు అయ్యే వ్యవహారాలు కానీ, హామీలకు కానీ, మధ్యవర్తిత్వానికి కానీ కాస్త దూరంగా ఉండడం కొంతకాలం అవసరం. వ్యాపారస్తులు అన్ని రంగాల వ్యాపారస్తులకి వార ప్రారంభమే అనుకూలంగా ఉన్నది. ఈ రాశివారు శనీశ్వరుడికి తైలాభిషేకాలు చేయించుకుంటూ శివారాధన చేయడం, గురువార నియమం పాటించడం మంచిది. నూతనమైన వ్యాపార విషయాలు కానీ, అలాగనే కొత్త వారిని వ్యాపారంలో చేర్చుకునే విషయం కానీ పునరాలోచించడం మంచిది. శనీశ్వరుడికి తైలాభిషేకాలు చేయించుకుంటూ శివారాధన చేయడం. వీరి అదృష్ట సంఖ్య 5. తెలుపు, ఆకుపచ్చ, ఎరుపు రంగులను ధరించడం శ్రేష్టం. వీరు కలిసి వచ్చే వారం సోమవారం. పాటించవలసిన నియమం శనివారం, గురువారం.
మిథున రాశి. ఈ మిథున రాశి వారికి ఈ వారం చక్కని అవకాశాలు లభిస్తాయి. విజయం తప్పకుండా వరిస్తుంది. ధైర్యంతో ముందు కొనసాగుతారు. నూతనమైన ప్రయత్నాలకి శ్రీకారం చుడతారు. భవిష్యత్తు ఆశాజనకంగా ఉంటుంది. ఉద్యోగస్తులకి కాస్త పనిభారం పెరిగినా చక్కని అవకాశాలు లభిస్తాయి. రాజకీయ నాయకులకు కూడా బంధుమిత్రులతో చర్చలు జరిపే అవకాశాలున్నాయి. స్వతంత్ర వృత్తి వారికి ఆర్థిక సర్దుబాటులు, వృత్తిలో ప్రోత్సాహం, అలాగే వృత్తిలో స్వల్పమైనటువంటి మార్పులు చేయాలనేటువంటి ఆలోచనలు మీలో బయలుదేరతాయి. విద్యార్థుల విషయానికి వచ్చినట్లయితే వారి ప్రతిభతో ముందు కొనసాగుతారు. విజయం సాధించాలనేటువంటి పట్టుదల పెరుగుతుంది. గతం కంటే విజయందు శ్రద్ధ కూడా పెరుగుతుంది. మరి మహిళలు మహిళా సంబంధించినటువంటి కార్యక్రమాల్లో చక్కని అవకాశాలు లభిస్తాయి. మీ యొక్క ఆలోచన విధానం మారుతుంది. మనం ఇలా చేస్తే విజయం సాధిస్తాం, ఇలా చేయాలనేటువంటి పట్టుదల, ఆలోచన మీలో బయలుదేరుతుంది. వ్యాపారస్తుల విషయానికి వచ్చినట్లయితే ఎలక్ట్రికల్, ఎలక్ట్రానిక్స్, గృహోపకరణాలు, లోహ, యంత్ర, వాహన, చేతివృత్తి పనివారు, కార్మికులకి, షేర్స్ వారికి, రియల్ ఎస్టేట్ వారికి కూడా కాస్త మెరుగైనటువంటి లాభాలు ఉన్నాయి. ఈ రాశి వారు ఇంకా అనుకూలంగా ఉండడానికి అమ్మవారిని పూజించడం మంచిది. వీరి అదృష్ట సంఖ్య 3. వీరికి కలిసి వచ్చేటువంటి రంగులు ఎరుపు, ఆకుపచ్చ, లైట్ బ్లూ కలర్లు మంచిది. కలిసొచ్చే వారం గురువారం. పాటించవలసిన నియమం శుక్రవారం. కర్కాటక రాశి. ఈ కర్కాటక రాశి వారికి ఈ వారం మిశ్రమైనటువంటి ఫలితాలు గోచరిస్తున్నాయి. ముఖ్యమైన వ్యవహారాలు వారాంతంలోనే యోగంగా ఉన్నాయి. ఆర్థిక, సంతానపరమైన వ్యవహారాలు వారాంతంలో యోగిస్తాయి. వార ప్రారంభంలో మాట తేడా రావడం వలన స్వల్పమైనటువంటి పనుల్లో ఆటంకం కానీ మనస్పర్ధలు కానీ రావచ్చు. వారం మధ్యలో కాస్త వ్యయం కూడా ఎక్కువ జరుగుతుంది. నిదానంగా వ్యవహరించడం మంచిది. వారాంతం అన్నింటా విజయాన్ని సాధిస్తారు. ఉద్యోగస్తులు కూడా చక్కని అవకాశాలు లభిస్తాయి. అయితే అధికారులతో జాగ్రత్తగా ఉండడం మంచిది. రాజకీయ నాయకులకి సభలు, సమావేశాలు లాంటివి వాయిదా పడే అవకాశాలున్నాయి. ముఖ్యమైన వ్యవహారాల్ని వారాంతంలోనే పూర్తి చేయగలుగుతారు. స్వతంత్ర వృత్తి వారు కూడా వృత్తిపరమైన ప్రోత్సాహం, ఆర్థిక సర్దుబాట్లు ఉంటాయి. ప్రభుత్వ సంబంధమైన వ్యవహారాలు మాత్రం ఆలస్యం అవుతాయి. ప్రభుత్వపరమైన నుంచి మీకు రావాల్సినటువంటి ముఖ్యమైన వ్యవహారాలు మరికొద్ది కాలం పట్టేటువంటి అవకాశాలు ఉన్నాయి. విద్యార్థులు వారి యొక్క ప్రతిభతో ముందు కొనసాగుతారు. వినాయకుడిని బాగా పూజించాలి విద్యార్థులు. మహిళలు కూడా మహిళా సంబంధమైన కార్యక్రమాల్లో నిదానంగా వ్యవహరించడం, అనవసరమైన వ్యయం, అనవసరమైనటువంటి మాటలు చికాకుని కలిగిస్తాయి. ముఖ్యమైన వ్యవహారాలు వారాంతంలోనే పూర్తి చేయగలుగుతారు. కొంతకాలం మౌనంగాను, కొంతకాలం చాలా నిదానంగా వ్యవహరించడం మహిళలు చాలా అవసరం. వ్యాపారస్తుల విషయానికి వచ్చినట్లయితే లోహ, యంత్ర, వాహన, చేతివృత్తి పనివారు, కార్మికులకి, సంచార వ్యాపారస్తులకి, షేర్స్ వారికి, రియల్ ఎస్టేట్ వారికి వార ప్రారంభం కాస్త వారాంతం అనుకూలంగా ఉన్నది. ఈ రాశి వారు ఇంకా అనుకూలంగా ఉండడానికి శివారాధన చేయడం, గురువార నియమం పాటించడం, గురువారం నాడు శనగల దానం చేయడం మంచిది. ఈ రాశి వారు ఇంకా అనుకూలంగా ఉండడానికి వీరి యొక్క అదృష్ట సంఖ్య 2. తెలుపు, ఎరుపు, ఆకుపచ్చ రంగుల్ని ధరించడం శ్రేష్టం. సింహరాశి. ఈ సింహరాశి వారికి వారం ముఖ్యమైన వ్యవహారాలు చక్కగా పూర్తి చేయగలుగుతారు. వార ప్రారంభంలో బంధుమిత్రుల యొక్క సమాగమం, కార్యజయం, ఆర్థిక లాభములు ఉంటాయి. వార మధ్యలో కాస్త పనులు ఆలస్యమైన వారాంతం చక్కగా పూర్తి చేయగలుగుతారు. ఆర్థిక సర్దుబాట్లు జరుగుతాయి. ఒక ముఖ్యమైన వ్యవహారం కలిసి వస్తుంది. ప్రభుత్వపరమైన వ్యవహారాలు, అలాగనే దీర్ఘకాలిక ప్రయోజనాన్ని ఇచ్చేటువంటి వ్యవహారాల యందు కాస్త దృష్టి పెట్టే అవకాశాలు ఉన్నాయి. మిమ్మల్ని మీరు నిరూపించుకోవాలనేటువంటి పట్టుదల మీలో పెరుగుతుంది. ధైర్యంతో ముందు కొనసాగుతారు. భయాన్ని విడిచిపెడతారు. మనం చేయగలం అనే ధైర్యంతో ముందు కొనసాగి విజయాన్ని పొందగలుగుతారు. కొన్ని విషయాల్లో వెనుకడుగు వేసేటువంటి అవసరం వచ్చినా సరే వేయకుండా ముందుకు వెళ్ళేటువంటి అవకాశాలే కనపడుతున్నాయి. ఉద్యోగస్తులు చక్కని ప్రయోజనాన్ని పొందగలుగుతారు. రాజకీయ నాయకులు కూడా ప్రశంసలను అందుకుంటారు. స్వతంత్ర వృత్తి వారు వృత్తిపరమైన సమస్యలను అధిగమించి విజయాన్ని పొందగలుగుతారు. విద్యార్థులు కూడా వారి వారి కార్యక్రమాలు చక్కగా నిర్వర్తించగలుగుతారు. మహిళలు మహిళా సమాజ కార్యక్రమాల్లో ఉత్సాహంగా పాల్గొంటారు. కానీ వారం మధ్యలో సహచరులతో వివాదాలు రావచ్చు. పట్టుదలకు పోకుండా ఆ పనిని అక్కడితో పూర్తి చేసి ఆ సమస్యను అక్కడితో పరిష్కరించుకోవడం మంచిది. తద్వారా మీరే లాభాన్ని పొందేటువంటి అవకాశాలు ఉన్నాయి. వ్యాపారస్తుల విషయానికి వచ్చినట్లయితే వార ప్రారంభం, వారాంతం అనుకూలమైన లాభాలు ఉన్నాయి. లోహ, యంత్ర, వాహన, చేతివృత్తి పరివారు, కార్మికులకి, రియల్ ఎస్టేట్ వారికి, షేర్స్ వారికి అనుకూలంగా ఉన్నది. మరి ఈ రాశి వారు ఇంకా అనుకూలంగా ఉండడానికి సూర్య నమస్కారాలు చేయడం మంచిది. ఓం భాస్కరాయ నమః అని అనుకుంటూ ప్రతిరోజు సూర్యుడికి నమస్కారాలు చేయడం, ఆదివారం నియమం పాటించడం మంచిది. లైట్ బ్లూ, తెలుపు, ఎరుపు రంగుల్ని ధరించడం శ్రేష్టం. కలిసొచ్చే వారం శుక్రవారం.
కన్యారాశి. ఈ కన్యారాశి వారికి గత వారం కంటే ఈ వారం అనుకూలంగా ఉన్నది. ముఖ్యమైన వ్యవహారాలు లాభిస్తాయి. మీరు అనుకున్నటువంటి పనులు పూర్తి చేయగలుగుతారు. వార ప్రారంభంలో సామాన్యంగా ఉన్న వారం మధ్యలో మంగళపద గురువారాల్లో అన్ని వ్యవహారాలు ప్రోత్సాహకరంగా ఉన్నాయి. ఉద్యోగస్తులకి చక్కని అవకాశాలు, అలాగనే ఉద్యోగ అభివృద్ధి, నిరుద్యోగులకు కూడా అవకాశాలు లభిస్తాయి. రాజకీయ నాయకులకి సభలు, సమావేశాలు ఈ వారం అనుకూలిస్తాయి. స్వతంత్ర వృత్తి వారికి వృత్తిపరమైన ప్రోత్సాహం, ఆర్థిక సర్దుబాట్లు, వృత్తిలో నిలకడ, భవిష్యత్తు యొక్క ప్రణాళికలు చక్కగా సిద్ధం చేసుకుంటారు. మీరు అనుకున్నటువంటి లక్ష్యాన్ని పొందగలుగుతారు. విద్యార్థులు కూడా వారి వారి కార్యక్రమాల్ని చక్కగా పరిష్కరించుకోగలుగుతారు. మహిళలు మహిళా సంబంధించినటువంటి కార్యక్రమాల్లో కూడా ఉత్సాహంగా పాల్గొంటారు. అయితే ఈ రాశి వారికి పని భారం ఎక్కువ, శ్రమ అనేవి ఉంటాయి. అసంతృప్తి కూడా వెంటాడుతూ ఉంటుంది. మరి వ్యాపారస్తుల విషయానికి వచ్చినట్లయితే ఫైనాన్స్, జనరల్ కిరాణా, మెడికల్, లోహ, యంత్ర, చేతివృత్తి పనివారు, కార్మికులకి, షేర్స్ వారికి అనుకూలంగా ఉన్నది. ఈ రాశి వారు ఇంకా అనుకూలంగా ఉండడానికి శనివార నియమం పాటిస్తూ శనివారం బెల్లం చెములి నైవేద్యం పెట్టి ఆవు నేతితో కానీ నువ్వు పప్పు నూనెతో కానీ దీపం పెట్టి శనివార నియమం పాటించడం చాలా అవసరం. దానివల్ల ఇతి బాధలు, చికాకులు, అసంతృప్తి ఇవన్నీ కూడా తొలగుతాయి. ఆరోగ్యం కూడా మెరుగవుతుంది. వీరి అదృష్ట సంఖ్య 5. తెలుపు, ఎరుపు, ఆకుపచ్చ రంగుల్ని ధరించడం మంచిది. తులారాశి. ఈ తులారాశి వారికి ఈ వారం చక్కని ప్రోత్సాహం లభిస్తుంది. వార ప్రారంభంలో సామాన్యంగా ఉన్న వారం మధ్యలో అనుకున్నటువంటి కార్యక్రమాలు పూర్తి చేయగలుగుతారు. ఆర్థిక సర్దుబాట్లు జరుగుతాయి. ఉద్యోగస్తులకి పని భారం పెరిగిన ప్రశంసలు అందుకుంటారు. రాజకీయ నాయకులకి కాస్త అధికమైన వ్యయం జరిగే అవకాశాలు ఉన్నాయి. అంచేత నిదానంగా వ్యవహరిస్తే మీ కార్యక్రమాలన్నీ కూడా మీరు చక్కగా పూర్తి చేయగలుగుతారు. స్వతంత్ర వృత్తి వారికి కూడా వృత్తిపరమైన ప్రోత్సాహం, ఆర్థిక సర్దుబాట్లు, ముఖ్యమైన వ్యవహారాలు విజయం తప్పకుండా సాధిస్తారు. విద్యార్థులు కూడా వారి ప్రతిభతో ముందు కొనసాగుతారు. దక్షిణామూర్తిని ఎక్కువగా పూజిస్తే విద్యార్థులు తప్పకుండా మంచి విజయాన్ని పొందగలుగుతారు. మహిళలు కూడా మహిళా సంబంధించిన కార్యక్రమాల్లో ఉత్సాహంగా పాల్గొంటారు. మీరు అనుకున్నటువంటి లక్ష్యాన్ని పొందగలుగుతారు. స్వల్పమైన ఆటంకాలు వచ్చినా అధిగమిస్తారు. వార ప్రారంభంలో సామాన్యంగా ఉన్న మంగళ బుధ గురు శుక్రవారాలు యోగంగా ఉన్నది. వ్యాపారస్తుల విషయానికి వచ్చినట్లయితే లోహ, యంత్ర, వాహన, చేతివృత్తి పనివారు, కార్మికులకి, సంచార వ్యాపారస్తులకి, చేతివృత్తి పనివారికి, అలాగనే మెడికల్ వారికి అనుకూలంగా ఉన్నది.
సంచార వ్యాపారస్తులతో పాటు ఫైనాన్స్ సంబంధించిన వారు కూడా కొంత మెరుగైనటువంటి ఫలితాలు ఉన్నాయి. ఈ రాశి వారు ఇంకా అనుకూలంగా ఉండడానికి శివారాధన చేయడం, గురువారం నియమం పాటించడం, గురువారం నాడు శనగలను దానం చేయడం లేదా ఆవుకు పెట్టడం మంచిది. గురుచరిత్ర, దత్త చరిత్ర లాంటివి పారాయణ చేయడం మంచిది. వీరి అదృష్ట సంఖ్య 3. వీరి కలిసొచ్చే వారం శనివారం. గత 4 వారాల కంటే ఈ వారం చక్కగా మంచి అవకాశాలు లభిస్తాయి. కుటుంబ, ఆర్థిక, సంతానపరమైన వ్యవహారాలు ప్రోత్సాహకరంగా ఉన్నాయి. బంధుమిత్రుల యొక్క సహాయ సహకారాలు ఉంటాయి. నూతనమైన ప్రయత్నాలకి శ్రీకారం చుడతారు. రుణ సహాయాలు అందుతాయి. మీరు ఏ లక్ష్యాన్ని అయితే పొందాలనుకున్నారో ఆ లక్ష్యాన్ని తప్పకుండా చేరుకోగలుగుతారు. గతంలో ఉన్నటువంటి చికాకులు క్రమేపీ తొలగే అవకాశాలున్నాయి. దీర్ఘకాలికమైన ప్రయోజనాన్ని ఇచ్చేటువంటి పనుల యందు శ్రద్ధ, అలాగనే వాటి యందు చర్చలు మొదలైనటువంటి విషయాల యందు మీ యొక్క దృష్టిని పెట్టే అవకాశాలు ఉన్నాయి. ఉద్యోగస్తులు కూడా చక్కని అవకాశాలు పొందగలుగుతారు. పని భారం ఎక్కువగా ఉంటుంది. ఆర్థిక ప్రయోజనాలు ఉంటాయి. రాజకీయ నాయకులు కూడా ఉన్నత వర్గీయులను కలుసుకుంటారు. మీ యొక్క అభిప్రాయాలను తెలియజేస్తారు. భవిష్యత్తు గురించి నిర్ణయాలు చక్కగా తీసుకునే అవకాశాలు ఉన్నాయి. స్వతంత్ర వృత్తి వారికి కూడా వృత్తిపరమైన ప్రోత్సాహం, ఆర్థిక సర్దుబాట్లు ఈ వారం ఉంటాయి. విద్యార్థులకి చక్కని అవకాశాలు లభిస్తాయి. మహిళలు కూడా సౌపుణ్య కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఆరోగ్యం మెరుగవుతుంది. అసంతృప్తి క్రమేపీ తగ్గుతుంది. మరి వ్యాపారస్తుల విషయానికి వస్తే రియల్ ఎస్టేట్ వారికి సామాన్యంగా ఉన్నది. షేర్స్ వారికి అనుకూలంగా ఉన్నది. జనరల్ కిరాణా, మెడికల్, ఫ్యాన్సీ, ఎలక్ట్రికల్, ఎలక్ట్రానిక్స్, వస్త్ర, అపర, ధాన్య వారికి ఈ వారం ప్రోత్సాహకరంగా ఉన్నది. ఈ రాశి వారికి కలిసి వచ్చే సంఖ్య 9. ఎరుపు, ఆకుపచ్చ, లైట్ బ్లూ కలర్లు ధరించడం శ్రేష్టం. ఈ రాశి వారు పాటించవలసిన నియమం గురువార నియమం. గురువారం నాడు చక్కని శనగలను దానం చేయడం లేదా గోపూజ చేయడం, రావి చెట్టు చుట్టూ ప్రదర్శనలు చేయడం, దత్త స్తోత్రాల్ని పఠించడం మంచిది. ధనురాశి. ఈ ధనురాశి వారి వారం నిదానంతో వ్యవహరిస్తే మంచి ఫలితాల్ని పొందగలుగుతారు. వారం మధ్యలో ఆర్థిక, సంతానపరమైన వ్యవహారాలు ప్రోత్సాహకరంగా ఉంటాయి. పెద్దలను కలుసుకుంటారు. కొన్ని ముఖ్యమైన నిర్ణయాలు, ఒప్పందాలు జరిగే అవకాశాలున్నాయి. వార ప్రారంభంలో అకాల భోజనము, శ్రమ, వారం మధ్యలో కార్యజయం, ఆర్థిక ప్రోత్సాహం, వారాంతం కాస్త పనుల్లో ఆలస్యం జరిగే అవకాశాలున్నాయి. ఈ రాశి వారు ఉద్యోగస్తులు కాస్త పనిభారం పెరుగుతుంది. ఈ వారం ప్రతి పని 1-2 సార్లు చేయవలసిన పరిస్థితులు ఏర్పడతాయి. రాజకీయ నాయకులకు కూడా సభలు, సమావేశాలు అనుకూలిస్తాయి. స్వతంత్ర వృత్తి వారికి కూడా వృత్తిపరమైన ప్రోత్సాహం ఉంటుంది. అయితే అధికారుల వలన జాగ్రత్తగా ఉండాలి. అధికారులతో ఇబ్బంది పడే అవకాశాలు కనపడుతున్నాయి. అకౌంట్స్ విషయం కానీ వృత్తిలో కానీ చక్కని నిదానంగా వ్యవహరిస్తే కాస్త ఇబ్బందులు తొలగుతాయి. విద్యార్థులకి మామూలుగా వారు చదువుకునేటువంటి విద్య ఆటంకాలు తొలగి కార్యజయాన్ని పొందగలుగుతారు. అయితే విదేశీయాన సంబంధమైన ప్రయత్నాలు మాత్రం కాస్త వాయిదా పడే అవకాశాలు ఉన్నాయి ఈ వారం. మహిళలు మహిళా సంబంధించినటువంటి కార్యక్రమాల్లో ఉత్సాహంగా పాల్గొంటారు. కుటుంబపరమైన, ఆర్థికపరమైన, సంతానపరమైన వ్యవహారాలు అనుకూలంగా ఉంటాయి. ఏదైనా పబ్లిక్లో ఒక మంచి చేయాలనే అభిప్రాయం మీరు కలిగినట్లయితే అటువంటి పనుల్లో మరి కాస్త నిదానంగా వ్యవహరిస్తే తప్పకుండా విజయాన్ని పొందగలుగుతారు. కాస్త శత్రువర్గ బాధలు కానీ లేదా చిన్న చిన్న సమస్యలు ఉండడానికి అవకాశాలు ఉన్నాయి. అసంతృప్తి, మనల్ని గుర్తించకపోవడం, మనల్ని ఎగతాళి చేయడం, మనం చేయగలమా అని చెప్పి ఎదరవాళ్ళు మనల్ని అనడం, ఇటువంటి విషయాలు స్వల్పమైనటువంటి మనస్సుకు బాధ కలిగించేటువంటి విషయాలు జరిగే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి అటువంటి విషయాల్లో మరింత శ్రద్ధ అవసరమవుతుంది మహిళలకు. వ్యాపారస్తుల విషయానికి వచ్చినట్లయితే ఈ వారం రియల్ ఎస్టేటు, షేర్సు, జనరల్ కిరాణా, మెడికల్, ఫ్యాన్సీ గృహోపకరణాల వారికి, సంచార వ్యాపారస్తులకి, చేతి వృత్తి పరివారికి, కార్మికులకి అనుకూలంగా ఉన్నది. ఈ రాశి వారు ఇంకా అనుకూలంగా ఉండడానికి శనివార నియమం పాటిస్తూ ఆంజనేయ స్వామిని బాగా ఎక్కువగా పూజిస్తూ తమలపాకులతో సింధూరంతో పూజించడం మంచిది. ఈ రాశివారి అదృష్ట సంఖ్య 5. ఈ రాశివారు ఆకుపచ్చ, ఎరుపు, లైట్ బ్లూ కలర్ ధరించడం మంచిది. ఈ రాశి వారి కలిసి వచ్చే వారం గురువారం. మకర రాశి. ఈ మకర రాశి వారికి ఈ వారం చక్కని అవకాశాలు లభిస్తాయి. గత 4 వారాల కంటే ఈ వారం అనుకూలంగా ఉన్నది. ఆర్థిక పరమైన వ్యవహారాలు, ప్రభుత్వపరమైన వ్యవహారాలు, కుటుంబ సంబంధమైన వ్యవహారాల్లో అనుకూలత ఏర్పడుతుంది. బంధుమిత్రుల యొక్క సహాయ సహకారాలు లభిస్తాయి. ఒక ముఖ్యమైన నిర్ణయం తీసుకుంటారు. ఒక ముఖ్యమైన ఒప్పందం జరిగేటువంటి అవకాశాలు ఉన్నాయి. వార ప్రారంభం, వారం మధ్యలో కూడా యోగదాయకంగానే ఉన్నాయి. వారాంతం కాస్త పనుల్లో ఆలస్యం జరగవచ్చు. మరి ఈ రాశి వారికి ఉద్యోగస్తులకి చక్కని ప్రశంసల్ని అందుకుంటారు. ఆర్థిక ప్రయోజనాలుంటాయి. రాజకీయ నాయకులు కూడా ఉత్సాహంగా ముందు కొనసాగుతారు. స్వతంత్ర వృత్తి వారు ఆర్థిక ప్రోత్సాహం, కార్యజయం, అలాగే ప్రభుత్వపరమైన ఆటంకాలు తొలగడం, కాస్త పాత బకాయిలు వసూలు జరగడం ఉంటుంది. విద్యార్థుల విషయానికి వచ్చినట్లయితే విద్యార్థులకి చక్కని అవకాశాలు లభిస్తాయి. స్వల్పమైన ఆటంకాలు తొలగుతాయి. విదేశీయాన ప్రయత్నాలు అవనివ్వండి, ఉన్నత విద్య కోసం చేసేటువంటి ప్రయత్నాలు ప్రోత్సాహకరంగా ఉంటాయి. ఇంకా మరి మహిళల విషయానికి వచ్చినట్లయితే మహిళల ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండాలి. మిగిలిన అన్ని రంగాలు కూడా యోగదాయకంగా ఉన్నది. వ్యాపారస్తుల విషయానికి వచ్చినట్లయితే ఫైనాన్స్, జనరల్ కిరాణా, మెడికలు, ఎలక్ట్రికల్, ఎలక్ట్రానిక్స్, లోహ, యంత్ర, వాహన కార్మికులకి వార ప్రారంభం వారాంతం యోగదాయకంగా ఉన్నది. ఈ రాశి వారు ఇంకా అనుకూలంగా ఉండడానికి శనివారం నాడు శనీశ్వరుడికి తైలాభిషేకాలు చేయిస్తూ శివారాధన చేయడం ద్వారా మంచి ఫలితాల్ని పొందగలరు. వీరి అదృష్ట సంఖ్య 9. ఎరుపు, తెలుపు, ఆకుపచ్చ రంగులను ధరించడం శ్రేష్టం. వీరు కలిసొచ్చే వారం గురువారం. కుంభరాశి. కుంభరాశి వారికి వారం విజయం వరిస్తుంది. వార ప్రారంభంలో మీరు అనుకున్నటువంటి పనులు చక్కగా పూర్తి చేయగలుగుతారు. వారం మధ్యలో కూడా ఒక ముఖ్యమైన వ్యవహారం లాభిస్తుంది. ఒక ఒప్పందం కానీ, ఒక సంతకం కానీ, అగ్రిమెంట్ లాంటివి కానీ జరగవచ్చు. వివాహ, వ్యాపార, ఉద్యోగ సంబంధమైనటువంటి దీర్ఘకాలిక ప్రయోజనాన్ని ఇచ్చేటువంటి భూగృహ సంబంధమైన వ్యవహారాల్లో ముందు కొనసాగుతారు. ఉద్యోగస్తులు ప్రశంసలు అందుకుంటారు. నిరుద్యోగులు కూడా ప్రయత్నం చేస్తే తప్పకుండా చిన్న ఉద్యోగమైనా వస్తుంది. తప్పకుండా జాయిన్ అవ్వడం మంచిది. మరి రాజకీయ నాయకులు కూడా వారి కార్యక్రమాల్ని చక్కగా నిర్వర్తించగలుగుతారు. స్వతంత్ర వృత్తి వారు వృత్తిపరమైన ప్రోత్సాహం, ఆర్థిక సర్దుబాట్లు, ప్రభుత్వ సంబంధమైన వ్యవహారాల్లో అనుకూలత ఏర్పడుతుంది. మీ గతంలో రావాల్సినటువంటి కాగితాలు రావడం, అనుమతులు లభించడం జరుగుతుంది. కోర్టు వ్యవహారాలు లాంటివి అనుకూలమైనటువంటి తీర్పులు లభిస్తాయి. విద్యార్థులు వారి యొక్క ప్రతిభను అనుసరించి ముందు కొనసాగుతారు. చక్కని ప్రయోజనాన్ని పొందగలుగుతారు. విద్యా ఆటంకాలు తొలగుతాయి. మహిళలు కూడా వృత్తిలోనూ సంతానపరమైన వ్యవహారాలు, ఆర్థిక వ్యవహారాల్లో కాస్త ప్రోత్సాహకరంగా ఉన్నది. వ్యాపారస్తుల విషయానికి వచ్చినట్లయితే ఫైనాన్స్, జనరల్ కిరాణా, మెడికలు, రియల్ ఎస్టేటు, షేర్స్ వారికి, అలాగనే గృహోపకరణాలు, వస్త్ర, అపర ధాన్య వారికి, అన్ని రంగాల వారికి కూడా గురువారం వరకు చక్కని అవకాశాలు లభిస్తాయి. ఈ రాశి వారు ఇంకా అనుకూలంగా ఉండడానికి వినాయకుడిని ఆరాధించడం మంచిది. వీరి అదృష్ట సంఖ్య 9. తేనె రంగు, ఎరుపు, గోల్డ్ కలర్లను ధరించడం శ్రేష్టం. మీనరాశి. ఈ మీనరాశి వారికి ఈ వారం మీరు అనుకున్నటువంటి పనులన్నీ కూడా బుధవారం నుండి పూర్తి చేయగలుగుతారు. వార ప్రారంభంలో ఆరోగ్య విషయంలో తగిన శ్రద్ధ అవసరమవుతుంది. ప్రయాణాదుల్లో వ్యయం జరుగుతుంది. బుధవారం నుండి కూడా కార్యజయం, ఆర్థిక లాభము, బంధుమిత్రుల యొక్క సమాగము, ముఖ్యమైన వ్యవహారాల్లో అనుకూలత ఏర్పడుతుంది. నేను సాధించగలనా అనే లక్ష్యంతో మీరు ముందు కొనసాగుతారు. తప్పకుండా సాధించగలుగుతారు. స్వల్పమైనటువంటి ఆటంకాలు, సందేహాలు ఇటువంటివన్నీ ముందర బయలుదేరతాయి. వాటిని నివృత్తి చేసుకుని మీరు ముందు కొనసాగుతారు. ఉద్యోగస్తులకి ఆర్థిక ప్రయోజనాలు ఉన్నాయి. ప్రశంసలను అందుకుంటారు. రాజకీయ నాయకులు కూడా కొన్ని ముఖ్యమైన వ్యవహారాల్లో చక్కని ఫలితాల్ని పొందగలుగుతారు. స్వతంత్ర వృత్తి వారు వృత్తిపరమైన ప్రోత్సాహం, అలాగనే భవిష్యత్తు యొక్క ప్రణాళికలు, కొన్ని ఒప్పందాలు, ఇటువంటి వాటి మీద దృష్టిని కేంద్రీకరిస్తారు. తప్పకుండా బుధవారం నుండి మీ కార్యక్రమాలను మీరు చక్కగా పూర్తి చేయగలుగుతారు. విద్యార్థులు కూడా స్వల్పమైన ఆటంకాలు అధిగమించి వారి యొక్క కార్యాన్ని పొందగలుగుతారు. మహిళలు కుటుంబ పరంగా, ఆర్థిక పరంగా, సంతానపరమైనటువంటి విషయాల్లో ప్రోత్సాహకరంగా ఉన్నది. కాస్త శత్రు బాధలు, ఈర్ష్యాద్వేషాలు అటువంటి స్వల్పంగా మీకు తగులుతాయి. తగిలినా వాటిని అధిగమించి మనం ముందు కొనసాగడం మంచిది. వ్యాపారస్తుల విషయానికి వచ్చినట్లయితే ఫైనాన్స్, జనరల్, కిరాణా, లోహ, యంత్ర, వాహన, వస్త్ర, అపర, ధాన్య వారికి చాలా అనుకూలంగా ఉన్నది. ఈ రాశి వారికి కలిసొచ్చే వారం బుధవారం. కలిసొచ్చే రంగులు ఎరుపు, ఆకుపచ్చ, తెలుపు, లైట్ బ్లూ కలర్ కూడా మంచిది. ఈ రాశివారు గురువార నియమాన్ని పాటిస్తూ గురువారం శనగల్ని దానం చేయడం కానీ, రావి చెట్టు చుట్టూ ప్రదర్శనలు చేయడం, శివ దర్శనం కనుక చేసినట్లయితే మంచి ఫలితాల్ని పొందగలుగుతారు. మీరు మా కార్యక్రమాన్ని యూట్యూబ్ ద్వారా చూడొచ్చు. మరి Weekly Rasi Phalalu Pullela Satyanarayana అని టైప్ చేసినట్లయితే, Weekly Rasi Phalalu Pullela Satyanarayana అని టైప్ చేసినట్లయితే యూట్యూబ్లో ఈ కార్యక్రమాలు మేము పెట్టడం జరుగుతుంది. వాటిలో తప్పనిసరిగా చూడండి. సబ్స్క్రైబ్ కనుక అయినట్లయితే మీకు మేము అప్లోడ్ చేసిన వెంటనే మీకు వస్తుంది, తప్పకుండా చూడొచ్చు. అనేకమైనటువంటి కార్యక్రమాలను కూడా మేము యూట్యూబ్ ద్వారా వివరించడం జరుగుతుందని చెప్పి తెలియజేస్తూ, చాలామంది లైక్ చేసిన వాళ్ళు ఉన్నారు, అలాగే సబ్స్క్రైబ్ అయిన వాళ్ళు ఉన్నారు, కొన్ని కామెంట్స్ కూడా పెడుతున్నారు. వాళ్ళందరికీ కూడా మేము ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు, అభినందనలు, నమస్కారాలు కూడా తెలియజేస్తూ మనం వచ్చే వారం మరిన్ని విశేషాలతో కలుసుకుందాం. సర్వే జన సుఖినో భవంతు. స్వస్తి.